అయితే ఈ వీడియోలో కనిపిస్తున్న బ్లాక్ షర్ట్ వేసుకున్న పిల్లోడి పేరేమో ఉపేంద్ర, గ్రామమేమో మాలేగాం. ఇగో ఈయనతోటి మన ఎంఆర్ఓ విశ్వంబర్ సార్ గారు కుబీర్లా గట్లనే మన భైంసాల డ్యూటీ నిర్వహించినటువంటి ఒక మంచి ఆఫీసరు. మరి గీన గీన ఇంటికి ఎందుకు పోయిండా అని అనుకుంటున్నారా? గా ముచ్చట తెలుసుకోవాలంటే దానికంటే ముందు ఉపేంద్ర గురించి మనం తెలుసుకోవాలా. అయితే ఉపేంద్ర యొక్క తల్లిదండ్రులు నాగమణి, తండ్రి ఏమో సాయినాథ్ షెల్కే. అయితే వీళ్ళు పాపము 2016లో హఠాత్ మరణం చెందినలట. అప్పటికే ఈ ఉపేంద్ర గట్లనే ఒక చెల్లె, ఒక తమ్ముడు, ముగ్గురు అనాథ పిల్లల్లాగా ఈ సమాజంలో మిగిలిపోయిండ్రు. ఇక గప్పటికెళ్ళి వీళ్ళ ఆయి అక్కడ వాళ్ళ ఆలన పాలన చూసుకుంటున్నది. ఇక పిల్లలకైతే పోషించలేదు కాబట్టి ఆ పిల్లలనేమో మన భైంసాపట్నంలో ఉన్నటువంటి వివేకానంద ఆవాసంలో వాళ్ళకు జాయిన్ చేపించిండ్రు. ఇక అనాథలుగా ఉన్నటువంటి ఆ పిల్లలు అప్పటి నుండి వివేకానంద ఆవాసంలో వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. ఇక అక్కడనే 10th, అక్కడి నుంచి ఇక సేవా భారతి ఆధ్వర్యంలో అక్కడ 12వ తరగతి కూడా ఈ పిల్లోడు పూర్తి చేసుకున్నాడు. కానీ ఇక తల్లిదండ్రులు లేని బతుకు ఎట్లా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అదేవిధంగా ఈ తల్లిదండ్రులు లేని ఈ సమాజంలో వీళ్ళు కూడా వాళ్ళ వంతుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవాలంటే ఒక మంచి చదువు చదువుకోవాలి, లేదా ఒక మంచి పేరును సంపాదించుకోవాలి. గా పొజిషన్లో లేరు కాబట్టి ఇక ఈ పిల్లోడేమో తన జీవితంలో ఎలాగైనా సెటిల్ కావాలన్న ఉద్దేశంతో ఇగో ఫోటోగ్రఫీ కోర్సును ఎంచుకున్నాడన్నమాట. ఆ ఫోటోగ్రఫీ కోర్స్ కోసము దాదాపు 1,20,000 కావాలా. ఆ 1,20,000 ఇచ్చే స్తోమత వాళ్ళ చుట్టాల, బంధువుల, దోస్తుల, అదే విధంగా వాళ్ళ ఇంట్లో కూడా లేదు. మరి ఈయనకైతే ఇప్పుడు 1,20,000 అయితేనే ఆయన జీవితము సెటిల్మెంట్ అవుతుంది. ప్రతిరోజు ఆయన 1000 రూపాయల నుంచి 1500, 500 సంపాదించుకొని తన జీవితాన్ని గడపగలుగుతాడు. ఇక దానికోసమే ఇక ఈ కోర్సుకు ఏ విధంగా అయినా తనకు నేర్పించాలన్న ఉద్దేశంతో ఆ పిల్లోడు మీ అందరికీ చేతులు చాచి మీ అందరికీ సాయం కోరుతున్నాడన్నమాట. ఇక దాంట్లో భాగంగానే మన బత్తుల విశ్వంబర్ సార్ గారు 18,000 రూపాయలు ఆ పిల్లోడి యొక్క ఎగ్జామ్ ఫీ కోసం, ఆ పిల్లోడి యొక్క కాలేజ్ ఫీ కోసము తన వంతు సాయం చేసిండు. అంతేకాకుండా సమాజంలో కూడా తనకు సాయం చేయాలని కోరుతున్నాడు.
నమస్కారం, నా పేరు షెల్కే ఉపేందర్, మాలేగాం గ్రామం, కుబీర్ మండల్. నేను, తమ్ముడు, చెల్లె. చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోవడం జరిగింది. ఆ తర్వాత శ్రీ వివేకానంద ఆవాసంలో చదువుకున్నాను.
ఏ ఆవాసం?
శ్రీ వివేకానంద ఆవాసం.
వివేకానంద ఆవాసం, భైంసా.
భైంసా.
ముగ్గురు అన్న ఉన్నారా?
ఒక్కనే. శ్రీ వివేకానంద ఆవాసంలో చదువుకోవడం జరిగింది. అదేవిధంగా సేవాభారతి ఆధ్వర్యంలో 12వ తరగతి పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత నాకు బీఎఫ్ఏ కోర్సు చేయాలనే ఉత్సాహంతో జేఎన్టీయూలో సీటు తెచ్చుకున్నాను. అదేవిధంగా ఆ కోర్స్కి నాకు ఒక 86,000 రూపాయల సాయం అవసరం ఉంది. ఆ విషయాన్ని గమనించి మా మాజీ కుబీర్ ఎంఆర్ఓ గారు బత్తుల విశ్వంబర్ గారు నాకు 12,000 రూపాయలు అడ్మిషన్ కొరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ సార్ మా చెల్లెకు, మా నాన్నమ్మకు కూడా ఎప్పుడూ ఆయన సహాయ సహకారాలు మాకు అందుతూనే ఉన్నాయి. ఏ విధంగా అయినా సరే ఆయన మాకు సాయం చేస్తూనే ఉన్నారు. అలాగే ఈ కోర్స్కి సంబంధించి నాకు ఇంకొక 86,000 రూపాయల అవసరం ఉంది. కావున సమాజంలో ఎవరైనా పెద్దవారు, అలాగే గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ నాకు సాయం చేయడానికి స్పందిస్తారని ఆశిస్తున్నాను. సమాజంలో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, అలాగే చాలా ఫౌండేషన్స్ ఉన్నాయి, దయగలిగిన వారు ఉన్నారు. నాలాంటి వాళ్లకు సాయం చేయగలరని ఆశిస్తున్నాను. అదేవిధంగా నేను నా తమ్ముడు, చెల్లెని చూసుకోవాలి, నానమ్మను చూసుకోవాలి. ఈ కోర్సుకు 86,000 అవసరం ఉంది. కాబట్టి సమాజంలో ఉన్న పెద్దవారు, దయగలిగిన వారు ఎవరైనా నాలాంటి వాళ్లకు సాయం చేయగలరని ఆశిస్తూ, నేను కూడా ఒక స్థాయికి ఎదిగిన తర్వాత నేను కూడా నాలాంటి వాళ్లకు ఆదుకుంటానని అనుకుంటున్నాను.
సార్, ఎప్పుడు చేస్తున్నాడు మరి ఇట్లనే సాయం?
మన్మరాలకు చేసింది.
మళ్ళీ మీకు ఇంకా సాయం కావాలనా?
సాయం కావాలా అని మేము కోరుతున్నాం వాళ్ళకు.
వీళ్ళకు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ ఇంత ఇలా గ్రామానికి వచ్చి సాయం చేయడానికి
కొద్దిగా గట్టిగా చెప్పండి సార్.
ముఖ్య ఉద్దేశం ఒకటే. ఈ షెల్కే ఉపేందర్, అతనికి ఒక తమ్ముడు, ఒక చెల్లె ఉన్నారు. వీళ్ళకి ఇద్దరికి, వీళ్ళకు ముగ్గురు పిల్లలకు కూడా తల్లి లేదు, తండ్రి లేరు. వాళ్ళ నానమ్మనే వీళ్ళను కష్టపడి ఇంతవరకు చదివించింది. మళ్ళా ఇన్ ఫ్యూచర్లో ఒక మంచి ఏదన్నా రావాలన్న ఉద్దేశంతో అతనికి ఫోటోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి దానికి 86,000 ఏదో ఫీజు అన్నారు. ఆ క్రమంలో నాకు ఫోన్ చేస్తే అప్పుడు ఒక 12,000 రూపాయలు అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. మిగతా ఎవరైనా దాతలకింత ఇలా దీనస్థితిని గమనించి ఎవరైనా సాయం చేస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఈ పిల్లలు మంచిగా ఎదిగి భావితరంలో 10 మందికి స్థాయి వాళ్ళకు కూడా సాయం చేసే స్థితికి రావాలని తహసీల్దార్గా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా దాతలు కూడా ఇస్తే చాలా సంతోషం. ఇలాంటి పిల్లలకు ఎవరైనా సాయం చేస్తే వాళ్ళ పిల్లలకు, వాళ్ళ కుటుంబానికి భగవంతుడు వాళ్ళ ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఇచ్చేయమంటావా?
నేను అడుగుతా మీకు. మీరు సార్ कसं काय आलेत माहित आहे की? कसं काय आलेत?
कसं काय आलेत? आमच्या दयानं आलेत आम्हाला बापू.
भेटायला आलेत की?
भेटायला आलेत, आम्हाला सायम करायला.
काय सायम करायला?
हे म्हणजे नाताला. मला बी 5000 टाकले.
तुम्हाला 5000 टाकले की?
होय.
कसं काय?
बरोबर नव्हतं.
వ్యవసాయం.
మంచి.
तेव्हा मग जीवाला बरं नव्हतं, ऑपरेशन झालं.
ऑपरेशन झालं?
हो.
कशाचं?
ते हे अल्सर ना, गिड्ड पडलं होतं.
हां हां ब्लड.
हां.
हां हां तो सार पैसे दिलेत की?
गिड्ड. होय, ते.
किती दिलेत?
किती दिलेत का ते यायला टाकले.
किती दिले तुम्ही?
5000 రూపాయలు, 5000.
5,000?
5,000 ఇచ్చారు.
ఎందుకు?
అదే నానమ్మకు అప్పుడు ఆపరేషన్ అయింది, ఎండోస్కోప్ ఆపరేషన్ అయితే అప్పుడు అవసరం పడితే ఇచ్చిండు పైసలు.
ఏ సార్ ఇచ్చిండు?
ఎంఆర్ఓ బత్తుల విశ్వంబర్ సార్.
ఈ సారేనా?
అవును.
ఇప్పుడు ఎందుకు వచ్చినారు సార్ మీరు?
జీవండి.
బాబు ఫోటోగ్రఫీ, ఆ తర్వాత ఈ దీనికి సంబంధించిన కోర్సు చదువుటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని తెలిసింది. అయితే నేను ఇక్కడ ఇంత మొదలు కుబీర్లోనే తహసీల్దార్గా పనిచేసింటి, ఇప్పుడు జగిత్యాల పనిచేస్తున్నా. నా వంతుగా చిన్న సాయం చేద్దామన్న ఉద్దేశంతో, ఏమన్నా పనికి వస్తాయన్న ఉద్దేశంతో కొద్దిగా ఆర్థిక సాయం చేసేందుకు ఈ మాలేగాం గ్రామంకు రావడం జరిగింది.
ఇచ్చిన సార్ మీరు?
ఇంత చిన్న సాయం చేసి ఉంటే నేను.
సాయం చేస్తున్నారు కదా మీరు?
ఇంతకు ముందు కూడా ఇచ్చింటి. ఇలా కూతురు, ఇలా మనవరాలు అక్కడ దుర్గాబాయి దేశ్ముఖ్ పాలిటెక్నిక్ లోపల హైదరాబాద్ సీటు వస్తే ఒక 5,000 రూపాయలు ఇచ్చింటి అప్పుడు కూడా.
అంటే రెగ్యులర్గా మీరు వీళ్ళకు సాయం చేస్తూనే ఉన్నారు.
ఎందుకంటే కుటుంబంలో అందరు వ్యక్తులు ఉండంగా కూడా, తల్లిదండ్రులు ఉండంగా కూడా ఇబ్బందులు పడే చూసినాం మనం. ఈ పిల్లలకు తల్లి లేదు, తండ్రి లేరు, ఒక నానమ్మనే ఉన్నది. ఆమె కూడా 60-70 సంవత్సరాల పైన ఉన్నది. చిన్న ఒక మానవతా దృక్పథంతో సాయం చేయాలన్న ఉద్దేశంతో.